¡Ahora! <laughs> ¡Ahora! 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 మండలంలో ఏ గ్రామంకు వెళ్దామన్నా కూడా ఒక పది నిమిషాల వ్యవధిలో వెళ్ళేటువంటి గ్రామానికి కూడా మనం గంటల తరబడి సమయాన్ని వేస్ట్ చేసుకుంటూ ఆ రోడ్ల మీద పోతుంటే చాలా భయంకరంగా ఉన్నాయన్ని గుంతలు గుంతలు మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే చెంచేళ్ల నుండి గంగిపల్లి గంగిపల్లి నుంచి కొండపల్కల కొండపల్కల నుంచి మద్దికుంట కొండపల్కల నుంచి మద్దికుంటకు పోతే మాత్రం చాలా డేంజర్గా ఉన్నది ఆ రోడ్ అన్నీ కూడా గుంతలైనవి అక్కడ నుండి మళ్ళీ పచ్చినూరు నుంచి మళ్ళీ పచ్చినూరు వరకు మద్దికుంట నుండి మళ్ళీ పచ్చినూరు పోవాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈదలగడ్డపల్లి నుంచి అన్నారం పోవాలంటే కూడా చాలా కష్టంగా ఉన్నది ఇక్కడ నుంచి మానకొండ నుంచి శ్రీనివాస్ నగరు లింగాపూరు జగ్గయ్యపల్లె మిగతా వెల్లి వేగురుపల్లి లక్ష్మీపూరు రంగపేట వేగురుపల్లి వరకు ఈ రోడ్లు కూడా అనేకమైనటువంటి గుంతలు ఒక దగ్గర రెండు దగ్గర కాదు ఈ మళ్ళీ ఎందుకంటే ఈ ట్రాక్టర్లు లారీలు ఎక్కువ పోతున్నాయి ఇసుక ట్రాక్టర్లు లారీలు ఎక్కువగా ఉండడం వల్ల రోడ్ల మీద ప్రజలకు అనేకంగా ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి వెంటనే ఈ రోడ్లను మరమ్మత్తు చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం పడ్డటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇలాంటి రోడ్లను అనేక మంది రోజు పడుతూనే ఉన్నారు హాస్పిటల్ పోతేనే ఉన్నారు గుంతలు కాబట్టి వీటిని వెంటనే చర్య తీసుకొని ప్రజలకు సదుపాయాన్ని మంచి సదుపాయాన్ని రోడ్లను కల్పించడంలో ఈ ప్రభుత్వం చెందింది కాబట్టి ఈ రోడ్లను వెంటనే మరమ్మతు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం మండలంలోని పలు గ్రామాల్లో రహదారులు అధ్వాన స్థితిలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఈ రాష్ట్ర గవర్నమెంట్కు మేము విన్నవించుకునేది ఏంటంటే ఈ మధ్య కాలంలో మన మానకొండూరు గౌరవ ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణ గారు ప్రజల వద్దకే వాహనం అంటూ ఒక వాహనాన్ని ఏర్పాటు చేసినారు అది ఇప్పటివరకు అయితే మానకొండూరు మండలంలో మరి ఏ గ్రామంలో అయితే కనిపించిన దాఖలైతే మాకైతే కనిపిస్తలేవు ఎందుకు నిదర్శనంగా మరి ఈ చేతకారి మాటలు కానీ చేతలే మాటలు చేతలకే కానీ పనులలో లేదని చెప్పేసి ఈ మానకొండూరు ప్రజలు మొత్తం ఇప్పుడు దేనికైనా చెప్పడానికైనా సిద్ధంగా ఉన్నారు అంతేకాకుండా ఈ అధ్వానమైన రహదారుల నిర్మాణంలో గడిచిన పద్దెనిమిది నెలల కాలంలో కూడా అప్పుడు మీరు ఇచ్చిన హామీలలో ఏ యొక్క హామీ కూడా మానకొండూరు నియోజకవర్గానికి ఏమాత్రం కూడా హామీలు నెరవేర్చకు నెరవేర్చకుండా ఉండి ఇదే ఏదో మాటలు చేతలు అన్నట్టుగానే మీరు పబ్బం గడుపుతున్నారు అదే ఇప్పుడు అంతేకాకుండా ఈ రహదారుల నిర్మాణం ఈ పది రోజులలో పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాను లేని ఎడల మానకొండూరు మండల ప్రజల తరఫున నిరహార దీక్షకు సిద్ధం అని చెప్పేసి బీజేపీ మానకొండూరు మండల వాటి తరఫున నేను ఈ నిరహార దీక్షకు సిద్ధమని చెప్పేసి చెప్తున్నాను ప్రజలను ప్రమాదాలకు గురి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారి పైన ఉన్నది కాబట్టి మానకొండూరు ఎమ్మెల్యే ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించినందుకు వారి యొక్క బాధ్యతలు స్వీకరించాల్సిన బాధ్యత మీకుంది కాబట్టి ఖచ్చితంగా నిర్మాణం చేపట్టాల్సిందిగా కోరుతున్నానండి ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం సిఆర్ఎఫ్ నిధుల ద్వారా అనేక సింగిల్ రోడ్లు ఇదివరకు సింగిల్ రోడ్లు ఏవైతేన్నాయో వాటిని డబుల్ రోడ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అనేక నిధులు ఇస్తుంది అలాగే కరీంనగర్ పార్లమెంటు పరిధిలో సంజయ్ అన్న గారు సిఆర్ఎఫ్ నిధుల కింద పోయిన టర్మ్ దాదాపు రెండు వందల కోట్లు తీసుకురావడం జరిగింది అంతకుముందున్న గవర్నమెంట్ సహకరించలే వీళ్ళు వచ్చినాక వీళ్ళు సహకరిస్తారంటే వీళ్ళు అట్లే ఉండవు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ సింగిల్ రోడ్డు డబుల్ రోడ్డు కావాలని ఎంపీ గారు మంత్రి గారిని కలిసి మంత్రి గారికి లేకపోతే కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఇస్తే కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ సిఆర్ఐ ఫండ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం నిధులతోని ఇదివరకు మన దగ్గర చల్లూరు నుంచి కేశ చల్లూరు నుంచి కేశపట్నం వరకు చేసిర్రు అలాగే తాడికల్ నుంచి గంగిపల్లి వరకు చేయడం జరిగింది ఆ నిధులు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం రెడీ ఉంది రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ప్రపోజల్ పంపించి దాన్ని ఆ నిధులను సద్వినియోగం చేసుకొని నిధులు వచ్చేటట్టు చేయాలి స్థానికంగా ఉన్న శాసనసభ్యులు కానీ గవర్నమెంట్ కానీ చేయాలని కోరుకుంటున్నాం కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు అడిగితే అన్ని నిధులు ఇచ్చడానికి రెడీ ఉంది డబుల్ రోడ్ చేయడానికి సింగిల్ రోడ్ డబుల్ చేయడానికి కానీ వీరు దాన్ని స్టేట్ గవర్నమెంట్ సద్వినియోగం చేసుకోవాలి